Hi guys, welcome to my village food and fun. మనం ఈరోజు చికెన్ చేయబోతాను. అది ఎలా అంటే 10 నిమిషాలలోనే ఆ చికెన్ అనేది రెడీ అయిపోతుంది. అంత ఈజీగా సింపుల్ మెథడ్లో చేయబోతాను. ఇలాంటి చికెన్ మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీ.
ఉప్పు, అల్లం, ధనియాల పొడి, పసుపు, కారం, మసాలా,
ఆయిల్, వీటిని అన్నిటిని మనం మిక్స్ చేసుకుందాం మంచిగా. ఎల్లిపాయ, జీలకర్ర, మిర్చి. నెక్స్ట్ మనం చికెన్ వేసుకుందాం. ఈ చికెన్ని మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులోనే వేసినాం కాబట్టి ముందుగానే ఆయిల్లో మనం ఒక 2 మినిట్స్ దాకా మనం ఇట్నే పెట్టాలి, దీంట్లో వాటర్ పోయకుండా. ఎందుకంటే మనం ఈ పచ్చి వాసన అనేది అంతా మొత్తం పోతుంది. ఇలా ఆయిల్ అనేది బయటికి ఇట్లా రావాలి. అప్పుడు మనం కొన్ని వాటర్ పోసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఇది కుక్ అవుతుంది. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, కొన్ని వాటర్ పోసుకోవాలి.
మా ఇంట్లో అంటే నేను వస్తారు.
కొత్తిమీర, ఇప్పుడు మన చికెన్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ముక్క చూడొచ్చు ఎంత సాఫ్ట్ ఉడికిందో. మనం మసాలాలన్నీ ఇలానే మిక్స్ చేసుకొని కలిపి నూనెలో వేసుకోవడం వల్ల పీస్కి అనేది మంచిగా పట్టింది. టేస్ట్ మాత్రం బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.